Welcome to J P News.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని డిఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో స్మార్ట్ లాక్ పై ప్రజలకు వివరణ ఇచ్చిన డిఎస్పి చెంచుబాబు, అర్బన్ సిఐ బాబీ. ఈ స్మార్ట్ లాక్ ద్వారా ఇళ్లపై దొంగతనాలను నివారించడానికి, భద్రతకు ఎంతో ఉపయోగకరమైనది ఆయన చేసి చూపించారు. పట్టణంలోని దుకాణదారులందరూ సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఉపయోగించాలని సూచించారు. నేరాలు నివారించడంలో ప్రజలు పోలీసులకు సహకరించాలని వారు తెలియజేశారు.
ఇది యాక్చువల్గా మేడ్ ఇన్ చైనా, చైనా వాళ్ళు తయారు చేశారు. మనకి తిరుపతిలో కొత్తగా తీసుకొచ్చిన్నారు ఎవరో షాప్ అతను. దీన్ని చిత్తూరు, తిరుపతి జిల్లాలో ఎక్కువగా వాడుతున్నారు. దీన్ని ఇది ఇళ్లకు వాడుకోవచ్చు, టెంపుల్స్ వేసుకోవచ్చు, షాపులు వేసుకోవచ్చు, దేనికైనా వేసుకోవచ్చు. జస్ట్ నాలుగు వందల రూపాయలు మా వాళ్ళు చెప్పిన రేటు. మీరు కూడా వేసుకుంటే ఇది ఒక సైడ్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది కనుక పెడితే సైరన్ మోగింది. ఎవడన్నా పెట్టి చేస్తే పెద్ద సౌండ్ వచ్చింది, అంబులెన్స్ కన్నా సౌండ్ వచ్చినట్టు సౌండ్ వచ్చింది. సో చుట్టుపక్కల వాళ్ళు అలర్ట్ అయిపోతే వీడు పారిపోతారు. ఫస్ట్ దొంగతనం అనేది ఆగిపోయింది. ఇది పెద్ద కాస్ట్ కాదు, ఇది పెద్ద కాస్ట్ కాదు. ఇలాంటి మీరు, మాకు తెలిసింది ఇది దగ్గరలో ఉండేది, ఇలాంటిది మీరు సోఫిస్టికేటెడ్ ఇంకేమైనా దొరికి పెట్టుకున్నా పర్వాలేదు. మా ఉద్దేశం అల్టిమేట్గా ఏంటంటే దొంగతనాలు జరగకూడదు, నిరోధించాలి. ఆ ఉద్దేశంతో మేము మాకు తెలిసింది మీకు అందరికీ ఈ సమాచారం మీకు చెప్పాలి, దీన్ని యూటిలైజ్ చేసుకుంటామన్న ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఇది అందరికీ, అన్ని టెంపుల్స్ వాళ్ళకి, షాప్స్ వాళ్ళకి, షాప్స్ ఎస్టాబ్లిష్మెంట్ ఉండే వాళ్ళకి, ఇళ్ళకి అందరినీ వాడుకోమని సజెస్ట్ చేస్తారు. ఇది దీని గురించి మీరు మీరు మాట్లాడుకొని కొన్ని పెట్టుకోవడం, ఏమైనా పెట్టిన వాళ్ళు
కంప్లీట్ రిమూవ్ అవుతుంది. ఈ లివర్ ఏదైతే ఉందో ఇది లోపల వైపు ఉంటే నార్మల్ లాక్, నార్మల్గా వేసాము, లాక్ చేసాము, తీసాము, నార్మల్ లాక్ లా పనిచేస్తుంది. అదే ఇప్పుడు ఈ ఇటు ఉన్నటువంటి ఈ గట్ట ఏదైతే ఉందో కట్ దీన్ని రివర్స్లో తిప్పి ఇటువైపు పెడితే లోపలికి వేసేటప్పుడు బీప్ సౌండ్ వస్తుంది. లాక్ చేసేస్తున్నాం. దీన్ని ఎవరైనా వచ్చి మనం ఏ లాక్ చేస్తే గడికి పెడతాం కాబట్టి ఖచ్చితంగా బ్రేక్ చేయాలంటే దీన్ని పైకి లాగాలి. బ్రేక్ చేసినప్పుడు పైకి లా లాగ్ ప్రెషర్ పడితేనే అది పైకి ఏదైనా వచ్చినప్పుడు కంటిన్యూ అవుతూ ఉంటుంది. దాన్ని ఎవరన్నా టచ్ చేసి
ఇది యాక్చువల్గా మేడ్ ఇన్ చైనా, చైనా వాళ్ళు తయారు చేశారు. మనకి తిరుపతిలో కొత్తగా తీసుకొచ్చిన్నారు ఎవరో షాప్ అతను. దీన్ని చిత్తూరు, తిరుపతి జిల్లాలో ఎక్కువగా వాడుతున్నారు. దీన్ని ఇది ఇళ్లకు వాడుకోవచ్చు, టెంపుల్స్ వేసుకోవచ్చు, షాపులు వేసుకోవచ్చు, దేనికైనా వేసుకోవచ్చు. జస్ట్ నాలుగు వందల రూపాయలు మా వాళ్ళు చెప్పిన రేటు. మీరు కూడా వేసుకుంటే ఇది ఒక సైడ్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది కనుక పెడితే సైరన్ మోగింది. ఎవడన్నా పెట్టి చేస్తే పెద్ద సౌండ్ వచ్చింది, అంబులెన్స్ కన్నా సౌండ్ వచ్చినట్టు సౌండ్ వచ్చింది. సో చుట్టుపక్కల వాళ్ళు అలర్ట్ అయిపోతే వీడు పారిపోతారు. ఫస్ట్ దొంగతనం అనేది ఆగిపోయింది. ఇది పెద్ద కాస్ట్ కాదు, ఇది పెద్ద కాస్ట్. ఇలాంటి మీరు, మాకు తెలిసింది ఇది దగ్గరలో ఉండేది, ఇలాంటిది మీరు సోఫిస్టికేటెడ్ ఇంకేమైనా దొరికి పెట్టుకున్నా పర్వాలేదు. మా ఉద్దేశం అల్టిమేట్ గా ఏంటంటే దొంగతనాలు జరగకూడదు, నిరోధించాలి. ఆ ఉద్దేశంతో మేము మాకు తెలిసింది మీకు అందరికీ ఈ సమాచారం మీకు చెప్పాలి, దీన్ని యూటిలైజ్ చేసుకుంటామన్న ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఇది అందరికీ, అన్ని టెంపుల్స్ వాళ్ళకి, షాప్స్ వాళ్ళకి, షాప్స్ ఎస్టాబ్లిష్మెంట్ ఉండే వాళ్ళకి, ఇళ్ళకి అందరినీ వాడుకోమని సజెస్ట్ చేస్తారు. ఇది దీని గురించి మీరు మీరు మాట్లాడుకొని కొన్ని పెట్టుకోవడం, ఏమైనా పెట్టిన వాళ్ళు.
కంప్లీట్ రిమూవ్ అవుతుంది. ఈ లివర్ ఏదైతే ఉందో ఇది లోపల వైపు ఉంటే నార్మల్ లాక్, నార్మల్ గా వేసాము, లాక్ చేసాము, తీసాము, నార్మల్ లాక్ లా పనిచేస్తుంది. అదే ఇప్పుడు ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ గడ్డ ఏదైతే ఉందో కట్ చేసి దీన్ని రివర్స్ లో తిప్పి ఇటువైపు పెడితే లోపలికి వేసేటప్పుడు బీప్ సౌండ్ వస్తుంది. లాక్ చేసేస్తున్నాం. దీన్ని ఎవరైనా వచ్చి మనం ఏ లాక్ చేస్తే గడికి పెడతాం కాబట్టి ఖచ్చితంగా బ్రేక్ చేయాలంటే దీన్ని పైకి లాగాలి. బ్రేక్ చేసినప్పుడు పైకి లాగుతుంది, ప్రెషర్ పడితేనే అది పైకి ఏదైనా వచ్చినప్పుడు కంటిన్యూ అవుతూ ఉంటుంది. దాన్ని ఏమన్నా కట్ చేసి.